సరిపోతుంది.
సభాయే నమః. ఇదంతా కలిసి ఒక మహావేది అంటారు.
ఓకే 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 అండి అయితే అలాగే.
ఈ మహావేదిలో మూడు అగ్నిహోత్రాలు ఉంటాయి. ఇలా గుండ్రంగా ఉన్నది తూర్పుగా, ఇది తూర్పు, తూర్పుగా ఉన్నది నమస్తే గార్హపత్యాయ, దీన్ని గార్హపత్యాగ్ని అంటారు.
అంటే మండపాలు మొత్తం అంతా ఒకే చోట ఉంటుంది. రెండు శిల్పకారులు ఒకే చోట తీసుకొస్తాం. ఆ సమయానికి ఒకటి అక్కడ ఒకటి ఇక్కడ పడతా ఉంటాయి. ఓకే రైట్ అండి.
నమస్తే దక్షిణాగ్నయే, ఇలా దీనికి దక్షిణంగా ఉండేది
అలాగేనండి. అలాగే అలాగే. అవునండి అయ్యా.
దక్షిణాగ్ని. నమ ఆహవనీయాయ, ఇది ఆహవనీయాగ్ని.
అలాగే సార్.
ఇది త్రేతాగ్ని. ఒకటి రెండు మూడు, ఈ మూడుని త్రేతాగ్ని అంటారు. ఈ మూడింటిని కలిపి మహావేది అంటారు.
ఇంటికి వచ్చాడు. తర్వాత మన
మహావేద్యై నమో నమః. నమస్తే గార్హపత్యాయ, నమస్తే దక్షిణాగ్నయే, మా ఆహవనీయాయ మహావేద్యై నమో నమః అని ఈ మహావేది రేపు సాయంత్రానికి వస్తున్నారు యజ్ఞ పురుషులు.
వాళ్ళ శిష్యుల్ని అక్కడ పంపాడండి ఎక్కడికి, మన తోటలో మామిడి తోటలో మన ప్లేస్ ఉంది కదా, ఉందండి. అప్పుడు వాడు వాడు రమ్మని వాడు కార్యక్రమం మన శిష్యుల్ని పంపాడు.
వాళ్ళు వచ్చి ఎల్లుండి నుంచి దీన్ని ప్రారంభిస్తారు. ఇదేమో నిత్యోపాసన, నిత్యాగ్నిహోత్రం ఇంట్లో చేసుకుంటూ ఉంటారు.
అలాగే.
ప్రతి నిత్యం ప్రతి గృహస్థు కూడా నిత్యాగ్నిహోత్రం చేసుకోవాలి. ఆ నిత్యాగ్నిహోత్రాలు రోజు అనుష్ఠానం తర్వాత రోజు వాళ్ళు నిత్యాగ్నిహోత్రం చేసుకుని దీక్షితులై సోమయాజి చేసుకుని అటుపైన మహాక్రతువులను చేస్తూ ఉంటారు. ఏదైతే వివాహం అయిన తర్వాత ప్రతి గృహస్థికి ప్రధానమైన అగ్నో అది నిత్యాగ్నిహోత్రం అన్నమాట. ఇది ఈ వేది వాళ్ళు వేసుకు వెళ్ళారు. ఇవాళ సాయంత్రం మనం కాస్త అలంకారం చేసాం అంతే. రేపటి నుంచి దీన్ని అగ్నిహోత్రాలు ప్రారంభమవుతాయి ఎల్లుండి నుంచి దీనిలో.
ఇక్కడ ఇక్కడ కాదు, కర్ణాటక.
శుభమస్తు.